ఫ్రెండ్స్ ఈరోజు మీకు కవర్ చేయబోయే ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉండటం వల్ల ఫ్యూచర్లో ఎప్పటికి కూడా వెంటిలేషన్ బ్లాక్ అయ్యే విధంగా లేకుండా మనకు వచ్చేసి ఈ అపార్ట్మెంట్లో జస్ట్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లోనే టూ బీహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి టోటల్గా ట్వల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఆర్స్లో సెల్ ప్లస్ సిట్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో GHMC అప్రూవ్డ్ పర్మిషన్ తోటి కన్స్రెషన్ చేయటం అయితే జరిగిందండి యాజ్ పర్ జిహెచ్ఎంసి నాన్స్ ప్రకారంగా ఎక్కడ కూడా డీవియేషన్ చేయకుండా మనకి కన్స్ట్రక్షన్ చేయటం అయితే జరిగింది అండ్ మీకు ఇక్కడ వాకింగ్ ట్రాక్ కూడా వీడియోలో అయితే నేను క్లియర్గా కవర్ చేసి అయితే జరుగుతుంది మనకి అపార్ట్మెంట్ లో వచ్చేసి ఈచ్ ఫ్లోర్ కి సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి టోటల్ గా థర్టీ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి ప్రజెంట్ మనకి ఇక్కడ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే సేల్ కి అవైలబుల్ ఉన్నాయి ఆల్మోస్ట్ ఫ్లాట్స్ అయితే అవుట్ అయితే అయిపోయాయి ఈ ప్రాజెక్ట్ లో ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ లిఫ్ట్ సీసీటీవీ కెమెరా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ జనరేటర్ బ్యాకప్ వచ్చేసి కామన్ ఏరియాకి అండ్ ఫ్లాట్స్ కి ప్రొవైడ్ చేస్తున్నారు త్రీ ఫేస్ హెల్త్ సిటీ ఉంటుంది జిమ్ ఉంటుంది అండ్ అలాగే చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా మనకి ఇక్కడ అయితే ఉంటుందండి అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బేరంగూడ సింపోని విల్లాస్ దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది సింపోని విల్లాస్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్ సైజెస్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ నైన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో వెస్ట్ ఫేసింగ్లో మనకి ఇక్కడ ఫ్లాట్స్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది అండ్ ఈరోజు మీకు కవర్ చేసి చూపిస్తున్న ఈ ఫ్లాట్కి యూడిఎస్ షేర్ చూసుకున్నట్టయితే థర్టీ ఫైవ్ స్క్వేర అయితే యూడిఎస్ షేర్ అయితే ఈ ఫ్లాట్స్కి రావటం అయితే జరుగుతున్నదండి అండ్ ప్రైజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ కోర్ట్ చేస్తున్నారండి ఇంక్లూడింగ్ ఆల్ ఎంటీస్ అంతా కలుపుకొని ఈ ప్రైజ్ కూడా మనకి నెగోషియబుల్ ఉంటుంది సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్సే ప్రొవైడ్ చేశాను ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ ప్రోచర్ డీటెయిల్స్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది ఇన్ కేస్ మీకు కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింక్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాజిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారండి అండ్ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ చాలా బాగుంటుందండి వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియలే యూజ్ చేయడం అయితే జరుగుతుంది వీళ్ళు క్వాలిటీ వైజ్ వీళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వారండి వీళ్ళు వచ్చేసి మంచి రిప్టెడ్ ఉన్న బిల్డర్స్ అండ్ అలాగే మీలో ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్గా ఓనర్ నెంబర్సే మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలవండి ఓకే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వీడియో